హర హర మహదేవ శంభో శంకర నమశివాయ. జూన్ పదహారు సోమవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలాగా ఉంటుంది, ఈరోజు ఎలాంటి పరిహారాలు చేయాలి, ఈరోజు శివయ్యని ఏ విధంగా పూజిస్తే మీరు అనుకున్న పనులు జరుగుతాయి అనేది ఈ వీడియోలో ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా ఫాలో అవ్వండి. అయితే ముందుగా మేషరాశి విషయానికి వస్తే ఈ రోజు మీకు సానుకూలమైన భావనే ఉంటుంది. మీ పైన మీకు గల నమ్మకంతోనూ ఇతరులను మెప్పించగలుగుతారు. స్పెక్యులేషన్ లాభాలను తెస్తుంది. పోస్టు ద్వారా అందిన ఒక వార్త కుటుంబం అంతటికీ సంతోషాన్ని ఇస్తుంది. ఈ రోజు గుడ్డి ప్రేమను మీరు సాధించుకుంటారు. ఈ రోజు మీరు ఒక చెడును ఎదుర్కోబోతున్నారు. ఎందుకంటే మీరు తప్పు అని రుజువు చేయాలని ఒకరు ఉవ్విళ్ళూరుతూ ఉంటారు. ఏదైనా స్వచ్ఛందంగా సహాయం చేయడం అది పొందిన వారికే కాదు, మీకైతే ఎప్పుడూ వెనక్కి ఆలోచించకుండా సానుకూలత ఉంటుంది. ఈ రోజు మీ తల్లిదండ్రులు మీ జీవిత భాగస్వామిని ఒక అద్భుతమైన వస్తువుతో ఆశీర్వదిస్తారు. అది మీ వైవాహిక జీవితపు ఆనందాన్ని ఎంతగానో పెంచుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీ ఉద్యోగంలో పెరుగుదల కోసం ఈరోజు అబద్ధాలు ఆడటం, మోసం చేయడం, మోసపూరితమైన ప్రవర్తన అనేది దూరంగా ఉండండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక వృషభ రాశి విషయానికి వస్తే విచారాన్ని తరిమివేయండి. అది మిమ్మల్ని ఆవరించి మీ అభివృద్ధికి అడ్డుపడుతుంది. ఈ రోజు మీ ముందుకొచ్చిన పెట్టుబడి పథకాల గురించి మదుపు చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. కుటుంబ వేడుకలు కొత్త స్నేహితులను ఏర్పరుస్తాయి, కానీ ఎంపికలో భద్రంగా ఉండండి. మంచి స్నేహితులనే కాదు, నిధి నిక్షేపం వంటి వారు కూడా ఉంటారు. మంచి స్నేహితులు పదిలంగా దాచుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీ స్వీట్ హార్ట్ని అర్థం చేసుకోవడం, ఆఫీస్లో ప్రతిదీ ఈరోజు మీకు అనుకూలంగా పరిణమిస్తుంది. మీ ఇది మీ బలాలు, భవిష్యత్తు ప్రణాళికలు మీకు మంచిగా తీసుకొస్తుంది. తొలినాటి ప్రేమ, రొమాన్స్ తిరిగొచ్చేలా మీ భాగస్వామి ఈరోజు రివైండ్ బటన్ నొక్కుతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం వృద్ధ బ్రాహ్మణులతో మీ ఆహారాన్ని పంచుకోండి. మీ ఆర్థిక జీవితం మెరుగుపడుతుంది. ఈ రోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం చాలా బాగుంటుంది. సంపద, పెళ్ళైన వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఈరోజు మీరు ధన నష్టం సంభవించే అవకాశం ఉంటుంది. కావున మీరు లావాదేవీలు జరిపేటప్పుడు, ఈరోజు పత్రముల మీద సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంటి చుట్టుపక్కల జరిగే చిన్న చిన్న మార్పులు అది మరింత అందంగా ఉండటానికి చేపడతాయి. అనుకోని రొమాంటిక్ వంపు, పనిచేసే చోట తలెత్తి కలిగే వ్యతిరేకతను ఎదుర్కోవడానికి విచక్షణను, ధైర్యాన్ని కలిగి ఉంటుంది. మీకు అనుకూలమైన గ్రహాలు ఈరోజు మీ సంతోషానికి ఎన్నెన్నో కారణాలను చూపుతాయి. కాస్త ప్రయత్నించారంటే ఈరోజు మీ వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమమైన రోజు అవుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం వృద్ధులకు, సీనియర్లకు గౌరవం ఇవ్వండి. గురువులకు, ఉపాధ్యాయులకి, పండితులకు కూడా గౌరవాన్ని ఇవ్వండి. ఇలా చేయడం వల్ల మీ ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి బాగుంటుంది. ఆరోగ్యం, సంపద, కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే మానసిక ప్రశాంతత కోసం టెన్షన్లను వదిలించుకోండి.
ఆర్థిక లాభాలు అనేక మార్గాల నుండి వస్తూ ఉంటాయి. మీ ఇంటి వాతావరణం కొంతవరకు ఊహకు అందని అన్ప్రిడిక్టబుల్గా ఉంటుంది. ప్రేమపూర్వకమైన కదలికలు పనిచేయవు. మహిళా సహ ఉద్యోగుల సహకారం బాగా ఎక్కువగా ఉంటుంది. మీకు పెండింగ్లో గల పనులను పూర్తి చేయడంలో సహాయపడతారు. మీ రూపురేఖలను, వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోవడానికి చేసిన పరిశ్రమ మీకు సంతృప్తిని కలిగిస్తుంది. అపార్థాలమయంగా సాగిన ఒక దుర్దశ తర్వాత ఈ రోజు మీకు సాయంత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పేద ప్రజలకు ఇనుప నాళాలు విరాళంగా ఇవ్వండి. సంతోషంగా ఉంటుంది కుటుంబ జీవితం. అలాగే ఆరోగ్యం, సంపద పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంటుంది. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే మీ సమస్యల పట్ల విసిరే చిరునవ్వు మీకున్న అన్ని సమస్యలకు చక్కని విరుగుడు మందిస్తుంది. సో మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళండి. అయినప్పటికీ మీరు దిగులు పడాల్సిన పని లేదు. మీ పరిస్థితి నుండి మీరు తొందరగా బయటపడతారు. మీ ఇంటి వాతావరణం కొంతవరకు ఊహకు అందని అన్ప్రిడిక్టబుల్ గా ఉంటుంది. మీరు ఇవాళ ప్రేమ రాహిత్యాన్ని అనుభవించే అవకాశం ఉంటుంది. మీరు ఒక మంచి పెద్ద పనిలో భాగమవుతారు. అది మీకు ప్రశంసలు, రివార్డులు తెచ్చిపెడుతుంది. ఈ రోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది. మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు. దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. మీ జీవిత భాగస్వామి అనారోగ్యం మీ పనిలో అడ్డంకిగా మారుతుంది. కానీ అదెలా అదే అది కానీ ఏదోలా అన్నింటినీ మీరు మేనేజ్ చేసేస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఒక ఆరోగ్యకరమైన ఆర్థిక జీవితం కోసం బంగారు ఉంగరాన్ని ధరించండి. ఈరోజు ఆరోగ్యం పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే కుటుంబం యొక్క వైద్యపరమైన ఖర్చులు అరికట్టలేము. ఈ రోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారి ప్రాణ స్నేహితుడి సహాయం వలన ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఈ ధనం వలన మీరు అనేక సమస్యల నుండి బయటపడతారు. మీ ఇంటి వాతావరణం కొంతవరకు ఊహకు అందని అన్ప్రిడిక్టబుల్ గా ఉంటుంది. మీకు నచ్చిన వారితో కొంతసేపు గడిపి పరస్పరం తెలుసుకోవడానికి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. మీరు ఒక రోజు సెలవుపై వెళ్తుంటే కనుక పర్వాలేదు కానీ వరి అవ్వకండి. ఎందుకంటే మీరు కాకపోయినా మీ మీ పనిలో పరోక్షంగా కూడా విషయాలు సజావుగా నడిచిపోతాయి. ఒకవేళ కొత్త కారణం తలెత్తినా సమస్య అయితే కాదు, సో ప్రాబ్లం అయితే ఏం లేదు. సో ఎవరైనా కూడా ఆ పనిని సులువుగా పరిష్కరిస్తారు. ఈ రాశికి చెందిన వారు వారి ఖాళీ సమయాల్లో పాత మిత్రులను కలుసుకొని ఆనందంగా గడుపుతారు. ఆఫీస్లో మీ పనికి మెచ్చుకోవాలనేది ఈరోజు లభిస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఒక మట్టి పిగ్గీ బ్యాంకులో నాణ్యాలను అయితే సేవ్ చేసుకోండి. ఆ అంటే మామూలుగా ఉండి లాంటి ఉంటాయి కదా, దాంట్లో నాణ్యాలని సేవ్ చేసుకొని ఆ సేవ్ అయిన డబ్బులని పిల్లలకి ఇవ్వండి. సో ఎవరైనా లేదా పుణ్యక్షేత్రాలకు వెళ్తూ ఉంటే యాత్రికులకు కూడా ఇవ్వండి. మెరుగైన ప్రయోజనం అయితే బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సంపద పెళ్ళైన వాళ్ళకి బాగా ఉంది. ప్రేమ సంబంధిత విషయాలు పర్వాలేదు. ఇక తులారాశి విషయానికి వస్తే జీవితం పట్ల ఉదార ఉదారతమైన ధోరణి పెంపొందించుకోండి. మీ జీవన స్థితిగతుల పట్ల నేరం ఆపాదించడం కానీ నిరాశ చెందడం కానీ చేయకండి. ఎందుకంటే ఈ రకమైన హీనమైన ఆలోచన వలన జీవిత మాధుర్యం నాశనం కావడమే కాకుండా సంతృప్తికరమైన జీవితం కొరకు ఆశను కూడా నాశనం చేసే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరమైన విషయాల్లో గ్రహాల స్థితిగతులు మీకు అనుకూలంగా లేవు కాబట్టి మీ యొక్క ధనం జాగ్రత్తగా చూసుకోవాలి. సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పరపతిని అలాగే ప్రముఖులతో పరిచయాల్ని పెంచుకోవడానికి తగిన అవకాశాలు కల్పిస్తాయి. మీ ఆత్మ భాగస్వామి ఈ రోజంతా మీ గురించి ఆలోచిస్తారు. సీనియర్ల నుండి సహా ఉద్యోగులు సపోర్ట్ నుండి ఈరోజు మెచ్చుకోలు పొందుతారు. అవి మీ నైతిక బలాన్ని, నమ్మకాన్ని పెంచుతాయి. చిన్నప్పుడు మీరు చేసిన పనులు ఈరోజు మళ్ళీ తిరిగి చేయడానికి ప్రయత్నిస్తారు. పెళ్లి తర్వాత ప్రేమ అంటే కాస్త కష్టంగానే తోస్తుంది. కానీ ఈ రోజు మొత్తం మీకు అది పూర్తి స్థాయిలో జరుగుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీ తల్లి నుండి బియ్యము లేదంటే వెండిని ఏదైనా కూడా తీసుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక జీవితం అనేది బాగుంటుంది. ఈ రోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. సంపద విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే ఈ మధ్యనే మీరు నిస్పృహకు గురవుతూ ఉంటే మీరు గుర్తుంచుకోవాల్సింది ఒకటే, సరైన దిశగా చర్యలు, ఆలోచనలు ఉంటే అది ఈ రోజున ఎంతో హాయిని, రిలీఫ్ని ఇస్తుంది. మీరు ఈ రోజు అద్భుతమైన వ్యాపార లాభాన్ని పొందుతారు. మీరు మీ వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుకుంటారు. మీ సమస్యలను మరచి మీ కుటుంబ సభ్యులతో సమయం చక్కగా గడుపుతారు. గ్రహ నక్షత్ర రీత్యా మీకు ప్రియమైన వారితో క్యాండిల్ ప్లాన్ కానీ, ఐస్ క్రీమ్లు కానీ, చాక్లెట్లు కానీ తినే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు హాజరు కాబోయే వేడుకలో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. సన్నిహితంగా ఉండే ఏవైనా అసోసియేట్లతో అభిప్రాయ భేదాలు తలెత్తే అవకాశం కూడా ఉంటుంది. ఒక టెన్షన్ నిండిన రోజుగా కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వివాహం ఈ రోజు మీకు జీవితంలోనే అత్యుత్తమ అనుభూతిని అయితే చవి చూపిస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం దేవుని మీద విశ్వాసం ఉంచుకోండి. మానసిక హింస నుండి మిమ్మల్ని మీరు నిరోధిస్తుంది. ఇలా చేయడం వలన మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి కూడా సహాయపడుతుంది. ఈ రోజు సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం బాగానే ఉంది. ఆరోగ్యం, కుటుంబం, పెళ్ళైన వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే మీ తులన నిగ్రహ శక్తిని కోల్పోకండి. ఎందుకు అంటే కొన్ని సమస్యలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. లేకపోతే మిమ్మల్ని అది తీవ్రమైన సమస్యల్లోకి నెట్టవేస్తుంది. ప్రత్యేకించి మీ కోపాన్ని అదుపులో పెట్టుకోండి. అది స్వల్పకాలపు పిచ్చితనం అవుతుంది. ఈ రోజు మీ తల్లిదండ్రులు మీకు పొదుపు చేయుట కొరకు హితబోధ చేస్తారు. మీరు వాటిని శ్రద్ధతో విని ఆచరణలో పెట్టాలి. లేదంటే భవిష్యత్తులో మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటారు. మీరు ఇచ్చే పెద్ద పార్టీలోకి అందరినీ చేర్చుకోండి. అది మిమ్మల్ని మీ గ్రూప్ అంతటికీ అవసరమైనప్పుడు ఈవెంట్లను నిర్వహించడానికి తగినట్లుగా తయారు చేసుకునేందుకు అవసరమైన ఒక ఎనర్జీని అయితే ఇస్తుంది. బహుకాలంగా మిమ్మల్ని వేధిస్తున్న ఒంటరితనం మీ ఆత్మీయులు దొరకడంతో ముగింపుకొస్తుంది. ఆఫీస్లో ఈరోజు మీరెంతో స్పె స్పెషల్గా ఫీల్ అవుతారు. మీ సమాచార నైపుణ్యాలు ప్రశంసనీయంగా ఉంటాయి. మీ జీవిత భాగస్వామి మునుపెన్నడూ లేనంత గొప్పగా ఈరోజు మీకు కనిపిస్తుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం శుభ ఆరోగ్య ప్రయోజనాల కోసం గంగాజలాన్ని ఉపయోగించండి.
ఈ రోజు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యం, సంపద విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే మీకు బోలెడంత ఎనర్జీ ఉంటుంది. కానీ పని ఒత్తిడి మిమ్మల్ని చిరాకు పడేలా చేస్తుంది. ఈ రోజు మీ యొక్క చరాస్తులు దొంగతనానికి గురవుతాయి. కాబట్టి వాటిని జాగ్రత్తగా చూసుకోవడం చెప్పదగిన సూచన. సో ఇంటి విషయాలకు అనుకూలమైన రోజనే చెప్పాలి. పూర్తి కాకుండా మిగిలిపోయిన పనులను పూర్తి చేయడానికి అనుకూలమైన రోజు. మీ ప్రియమైన వ్యక్తి అంగీకారం అడుగుతారు. సో దానికి మీరు వాగ్దానం నిలబెట్టుకోవడం అనేది చాలా అవసరం ఉంటుంది. కాబట్టి మీరు ప్రామిసెస్ లాంటివి చేయకపోతేనే మంచిది. మీరు కాస్త ప్రేమను పంచితే చాలు, మీ హృదయాన్ని అయితే అత్తుకుపోతుంది. దేవదూతలాగా మీ భార్య కానీ మీ ప్రియురాలు కానీ మీ మాటే వినే అవకాశం ఉంటుంది. మీ సమయంలో కొంత భాగాన్ని ఉపయోగించుకొని మీ జీవిత భాగస్వామితో బయటకు వెళ్తారు. అయినప్పటికీ ఇద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. రొమాంటిక్ పాటలు, చక్కని కొవ్వొత్తులు, మంచి ఆహారం, చక్కని డ్రింక్స్, అలా ఈ రోజంతా మీ జీవిత భాగస్వామితో గడుపుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పూజ గదిలో లేదా బలిపీఠం వద్ద కేతు యంత్రం ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల వ్యాపారం కానీ పని జీవితం కానీ బాగుంటుంది. ఈరోజు సంపద విషయంలో అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం కొంచెం పర్వాలేదు. సంపద, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే మీ చార్మింగ్ ప్రవర్తన అందరినీ ఆకర్షిస్తుంది. ఎవరో తెలియని వారి సలహా వలన పెట్టుబడి పెట్టిన వారికి ఈరోజు ప్రయోజనాలు వస్తాయి. ఎవరైనా మిమ్మల్ని పనిలో ఆటంకం కలిగించి మీ ప్లాన్లను పాడు చేయాలని చూస్తారు. కనుక మీ చుట్టుపక్కల ఏం జరుగుతుందో ఒక కన్ను వేసి ఉంచి పరిశీలించండి. గత కాలపు సంతోషదాయకమైన జ్ఞాపకాలు మిమ్మల్ని బిజీగా ఉంచుతాయి. మీ మత్తైన ఫ్యాంటసీలను మీ మీ కొరకు ఎంత మాత్రము కలగాల్సిన అవసరం లేదు. అవి ఈ రోజు నిజం కావచ్చు. వ్యక్తిగత సమయం ఎంత ముఖ్యమో తెలుసుకుంటారు. ఈరోజు మీకు చాలా ఫ్రీ సమయం దొరుకుతుంది. మీరు ఆడుకోవడానికి లేదంటే జిమ్కు వెళ్తారు. ఈ రోజు మీ జీవితంలోని అత్యంత క్లిష్టమైన విషయంలో మీ జీవిత భాగస్వామి మీకు ఎంతగానో సహాయపడతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఒక రంధ్రంలో కాంస్య నాణ్యాన్ని పెట్టండి. కుటుంబం ఆనందంగా ఉంటుంది. అది చాలా అద్భుతంగా ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక చివరిగా మీనరాశి విషయానికి వస్తే బహుకాలంగా తేలని సమస్యను ఈ రోజు మీ వేగమే పరిష్కరిస్తుంది. ఈ రోజు మీ ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు. దీనివల్ల మీకు మానసిక తృప్తి అయితే ఉంటుంది. ఆఫీస్లో మీరు మరీ ఎక్కువ సమయం గడిపితే ఇంట్లో జీవితం బాధపడుతుంది. కాబట్టి మీ ప్రియమైన వారు ఈ రోజు మీరు చెప్పేదే వినకుండా వారికి అనిపిస్తున్నది కూడా చెప్తారు. అది మీకు కొంత విచారాన్ని కలిగిస్తుంది. కష్టపడి పనిచేయడం, ఓర్పు వహించడం ద్వారా మీరు మీ లక్ష్యాలనైతే చేరుకుంటారు. మీ రాశికి చెందిన వాళ్ళైతే కొన్ని ఆధ్యాత్మిక పుస్తకాలను వారి ఖాళీ సమయాల్లో చదువుతారు. దీనివల్ల మీ యొక్క చాలా సమస్యలు తొలగబడతాయి. పనిలో మీకు ప్రశంసలు వస్తాయి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం సంతోషకరమైన కుటుంబ జీవితాన్ని గడపడానికి నాలుగు సీసపు భాగాలను పారుతున్న నీటిలో వేయండి, అంత మంచి జరుగుతుంది. ఈ రోజు ఆరోగ్యం, సంపద పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. కుటుంబము అలాగే ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి జూన్ పదహారు సోమవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి. అలాగే కష్టపడి పని చేయండి, మంచి ఫలితాలు అయితే వస్తాయి. సో హరహర మహదేవ శంభో శంకర నమశివాయ. శుభమస్తు.